మెదక్ జిల్లా కొల్చారం మండలం వెంకటాపూర్ గ్రామంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో భాగంగా రెండవ రోజు వెంకటేశ్వర స్వామి ఊరేగింపు, ఉట్లు కొట్టుట, గోపాల కాలువలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. అనంతరం సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహిస్తామని ఆలయ ధర్మకర్త పట్వారి ప్రసాద్ పంతులు తెలిపారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల శుభాలు జరుగుతాయని, స్వామివారి కృపా కటాక్షం వెంకటాపూర్ గ్రామ ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని కోరుకున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్వారి ప్రసాద్ పంతులు, సునీల్ శర్మ, గ్రామ ప్రజలు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న దేవుని వెంకటాపూర్ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఊరేగింపు కార్యక్రమము, తర్వాత ఆ, ఉట్ల ఉట్లు కొట్టుడు అంటే ప్రతి సంవత్సరం కూడా రెండవ రోజు ఇట్లా ఉట్లు ఉట్లు కొట్టే కార్యక్రమము, తర్వాత ఆ, గోపాల కాలువలు ఈ గ్రామంలో ఆ, ముందు నుంచి కూడా మేము నిర్వహిస్తాము. ఈ ఈ కార్యక్రమం చాలా వైభవంగా, నిజంగా ఇది ఒక ఒక చాలా వైభవమైనటువంటి కార్యక్రమం అని మనం ఆ, చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం కూడా ఆ, వందల సంఖ్యలో గ్రామస్తులు ఈ కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొని విజయవంతం ఆ, చేస్తారు. ఈ సంవత్సరం కూడా ఆ, మన ఈ గ్రామ సర్పంచ్ అయినటువంటి నెల్లి కృష్ణయ్య గారు మరియు ఆ, గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ఆ, విజయవంతం కావడంలో అందరూ ఎనలేని కృషి చేసిండ్రు. అందరికీ కూడా ఆ, మేము ఆలయం తరఫున నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. లక్ష్మీ వెంకటరమణ గోవింద.